అందరికీ నమస్కారం. ఈరోజు మనం కురుమద్ధాలి విజయలక్ష్మి గారు రచించిన కొత్త కోడలు అనే కథను గురించి తెలుసుకుందాం. అత్తగారి ఇంట్లో కోడలు ఆకుల చాటు పిందెలా అణిగిమణిగి ఉండాలి. ఆ మాట వింటూనే విజయ పకపకా నవ్వింది. మరి నవ్వలేక ఆయాసంతో రొప్పుతూ బలవంతాన నవ్వు దాచేసింది. నానమ్మ, ఓ నానమ్మ, ఆకులచాటు పిందె, ఆకులచాటు పిందె అంటూ కిలకిలా నవ్వింది. పెద్దతరం చిన్నతరం లేకుండా ఏమిటా ఇకలింపు? సామాన్లు సర్దుతున్న సావిత్రమ్మ చిరుకోపంతో అంది. లేకపోతే చూడమ్మా నానమ్మ మాటలు, నేను అత్తవారింట్లో ఎలా మెలగాలో గంట నుంచి బోధిస్తున్నదా? అదీ చాలదన్నట్టు అదే ఆకుల చాటు పిందెలా ఉండాలంట బలవంతాన నవ్వుని ఆపుకొని చెప్పింది విజయ. సావిత్రమ్మ కూతురు వైపు చూసి ఓ నిట్టూర్పు విడిచి తిరిగి సామాన్లు సర్దడంలో మునిగిపోయింది. పిచ్చిపిల్ల, ఎలా ఉంటావో ఏమో. నాయనమ్మ మనవరాలి ముందు భవిష్యత్తు ఆలోచిస్తూ ఉంది. నానమ్మ, నువ్వు మొదట కాపురానికి వచ్చినప్పుడు ఆకులచాటు పిందెలానే ఉన్నావా? విజయ తెచ్చిపెట్టుకున్న అమాయకంతో అడిగింది. ఇంత అమాయకురాలివి ఎలా ఉంటావో ఏమో. ఈ కాలం వలె ఆనాడు మేముండేవారమా? అత్తగారు అంటే పెద్ద పులి అనుకుని భయపడి చచ్చేవాళ్ళం. మొగుడితో పగులు మాట్లాడేదే లేదనుకో. నలుగురు పిల్లల తల్లులైన తర్వాత పగలు పది మంది ఎదుట ఎంతో అవసరమైతే ఒక్క మాట మాట్లాడేవాళ్ళం. ఈ కాలంలో లాగా మూడు ముళ్ళు పడుతూనే సినిమాలు షికార్లను అయ్యో రాత. నాయనమ్మ ఆ తరం గుర్తు తెచ్చుకుంటూ అంది. ఆ మాటలకు విజయ నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆడదానికి ఇంత నవ్వు మంచిది కాదు. పిచ్చిపిల్ల ఎలా ఉంటుందో ఏమో. నాన్నమ్మ విజయ గురించి దిగులుగా అనుకుంది. దేనికైనా నాలుగు రోజులు అలవాటు అయితే సరి, అన్నీ తెలిసి వస్తాయి సావిత్రమ్మ అంది నిర్లిప్తంగా. విజయ గురించి సావిత్రమ్మకు లోలోపల దిగులుగానే ఉంది. పైకి గాంభీర్యంగా ఉంది. కానీ విజయ మాటకు ముందు పగలబడి నవ్వటం, ఆడామగ ఎవరైనా సరే దబాయించి మాట్లాడటం, చిలిపి పనులు చేయటం, అవతలి వాళ్లను టక్కరితనంతో ఏడిపించటం, ఈ లక్షణాలు అత్తవారింట్లో అపార్థాలకు దారితీయవచ్చు. ఈ విషయాలు తప్పించి అన్నీ బాగానే ఉన్నాయి. చక్కగా పని పాట వంట అవలీలగా చేసి పారేస్తుంది. మరో గంటకు ప్రయాణమై మర్నాడు ఉదయానికి అత్తవారింట్లో కొత్త కోడలిగా కాపురానికి కాలు పెడుతుంది విజయ. అంతకు రెండు రోజుల క్రితం నుంచి నానమ్మ ఆడపిల్లలు, ముఖ్యంగా కొత్త కోడలికి ఉండాల్సిన వినయ విధేయతల గురించి నూరి పోస్తూనే ఉన్నది.
ఇదేం పూర్వకాలమా? ఓ పద్ధతిలో సంసారాలు నడుస్తాయా? మనం చెబితే వాళ్ళు వినే రోజులా? సావిత్రమ్మ కూతురు గురించి లోలోపల అనుకుంది. అత్తవారిల్లు అంటే కాకులు దూరని కారడవా? జేమ్స్ బాండ్ పిక్చరా భయపడటానికి? విజయ తల ఎగరేస్తూ అనుకుంది. నానమ్మ, ఆకుల చాటు పిందె కదూ అన్నావు, గుర్తుంది అంటూ రిక్షా ఎక్కింది విజయ. అత్తవారింట్లో అడుగుపెట్టిన విజయకు అంతా కొత్త కొత్తగా ఉంది. తనకు తెలియకుండానే రవ్వంత భయము మౌనము ఆక్రమించుకున్నాయి విజయను. అత్తగారిని చూచి అందరూ భయపడేవారే కనిపించారు ఆ ఇంట్లో. మామగారి నోట్లో నుంచి పల్లెత్తు మాట కూడా వినపడదు. శాల్తీ కనపడితే తప్ప ఆయన ఇంట్లో ఉన్నట్లు ఎవరికీ తెలియదు. బావగారు మామగారికి డిట్టో. పోతే తోటికోడలు విమల ప్రతిదానికి భయపడిపోతూ గాబరా పడుతూ ఉంటుంది. ఉత్తపుణ్యానికి కంగారు. భర్త సరే సరి, అమ్మకు చిన్న కొడుకేమో గారాలు పోయి డబ్బు లాగుతుంటాడు సినిమాలకు, సిగరెట్లకు వగైరాలకు. అన్నిటికన్నా విజయను ఆకర్షించింది అనవసరంగా అత్తగారికి ప్రాముఖ్యం, అతివాగుడు. పనిమనిషి ఓ పూట మానేస్తే మర్నాడు దానిని చూస్తేనే, ఏమే అసలు నీ పేటలో ఎవరి కొంప అంటుకుపోయింది? లేక తిన్నది అరగక అజీర్తి చేసిందా? రెస్ట్ తీసుకోవాలనిపించిందా? ఇవాళ రెస్ట్ తీసుకోకలేకపోయావా? ఒక్కరోజులో ఏం మొలగబెట్టేవు అంటూ పనంతా పూర్తయి పనిమనిషి వెళ్ళేలోపు కామా పులిస్టాపులు లేకుండా కేకలేస్తూనే ఉంటారు. చివరికి అది వెళ్ళేప్పుడు ఎందుకే అసలు నిన్న రానిది అంటూ శాంతంగా అడగటం, అది పిల్లాడికి జ్వరం వచ్చింది అనగానే అయ్యే అయ్యో జ్వరం వచ్చిన వాడిని ఎలా వదిలి రాబుద్దయిందే, నీదసలు తల్లి ప్రాణమేనా అంటూ నాలుగు చివాట్లు వేసి రేపు జ్వరం తగ్గితేనే పనిలోకి రా అంటూ పంపేస్తారు. విజయకు ఆ మార్పు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. కానీ మరొకటి అర్థమైంది. అత్తగారు తాను అనుకున్నంత కఠినులు కారని, భోలా మనిషని. ఓ రోజు రాత్రి సెవెంటీ ఎంఎం పిక్చర్కి వెళ్దామా అని భర్తను అడిగింది విజయ. అమ్మ నెలకు రెండు పిక్చర్ల పైన చూస్తే ఊరుకోదు, పై నెల వెళ్దాము బుజ్జగింపుగా అన్నాడు కృష్ణమూర్తి. బాగుంది, మీ అమ్మగారు ఆర్డర్ ఇచ్చేసరికి ఆ పిక్చర్ తుర్రుమంటుంది, ఆవిడకు మీరు నచ్చజెప్పండి గారాలు పోతూ అంది విజయ. అమ్మతత్వం తెలిసి నా అంతట నేను అడగను, నీవైనా గట్టిగా మాట్లాడి అమ్మ మనసు నొప్పించొద్దు అంటూ అమ్మ గురించి గంట లెక్చర్ ఇచ్చాడు కృష్ణమూర్తి. విజయ కసిగా పెదవి కొరుక్కుంటూ ఆలోచనలో పడిపోయింది.
అత్తగారి మనసు కష్టం లేకుండా ఒప్పిస్తే అంది. చేతనైతే చూడు, ఒకే తాటిపై నడుస్తున్న ఈ సంసారం కకావికలము కానీయకు, అదే నిన్ను కోరేది అన్నాడు. కృష్ణమూర్తి మాటలు కొరివికారంలా మండించిన చిరునవ్వుతో, నేను అంత మూర్ఖురాలిని కాదు, మంచిగానే అత్తగారి చేత మీ ఇద్దరూ పిక్చర్కు వెళ్ళండి అనిపిస్తాను అంది. అప్పుడు నీ అంత తెలివిగలది ఎవరూ లేదని మంచి బహుమతి ఇస్తాను. కృష్ణమూర్తి అనంగానే తల ఎగరవేసింది విజయ. మామగారి పింఛను వంద, బావగారి జీతం ఐదు వందలు, భర్త జీతం ఆరు వందలు. ఫస్ట్ తారీఖు రాత్రి అత్తగారి చేతిలో పోస్తారు. ఆ డబ్బుని గోద్రెజ్ బీరువాలో భద్రం చేసి ఇంటి ఖర్చుల దగ్గర నుంచి మగవాళ్ళ సాదర ఖర్చు, సినిమాలు, సాయంత్రం పూలు అన్నీ ఆవిడిష్ట ప్రకారమే జరగాల్సిందే. ఆరు వందల జీతగాడు తన భర్త. మనసారా ఓ పిక్చర్ చూడాలంటే గతిలేదు. చీచీ అనుకుంది విజయ. ఛాలెంజ్ చేసినట్లే తన భర్త మాట్లాడారు. తాను ఓడిపోరాదు. సంసారం కకావికలం చేయటానికి తనేం మూడురాలా, దుర్మార్గురాలా? మంచితనంతోనే సాధిస్తాను అనుకుంటూ వంటగదికేసి నడిచింది. అత్తగారు ఓ పక్క చపాతీలు వత్తుతూ అవతల వంట చేస్తూ ఉండటం కనపడింది. ఒకేసారి రెండు పనులతో సతమతమైపోతున్నది. విజయకు జాలి వేసింది. ఇంట్లో చెట్టంతా ఇద్దరు కోడళ్లను పెట్టుకుని ఆవిడ శ్రమపడటం అంతా తానే చేస్తానని గొప్పకా లేక అతి మంచితనమా అర్థం కాలేదు. చపాతీలు నేను వత్తుతాను, వంట మీరు చూడండి అత్తయ్య గారు అంటూ పనిలో జారిపడింది. ఆవిడ వద్దు వద్దు అంటున్నా. అత్తగారి మనస్తత్వం బాగా తెలుసుకోవాలంటే ఆవిడకు వీలైనంత దగ్గరగా పోవటమే అనుకుంది. గబగబా చపాతీలు వత్తి కాల్చటం మొదలుపెట్టింది మౌనంగా. చాలా చక్కగా చేస్తున్నావు, వంట బాగా తెలుసులాగుంది అత్తగారు అనంగానే విజయ గుండె గుభేలుమంది. కర్మ, రేపటినుంచి వంట కూడా చేయమంటుంది కాబోలు. ఇది ముందరి కాళ్లకు బంధాలేమో. నెమ్మదిగా వంట నేర్పుదామని అనుకుంటున్నాను. ఆ అవసరం లేదన్నమాట. వంట చేతనైనా ఆడదానికి కష్టమే లేదనుకో అంటూ వంటలోని కష్టసుఖాలు చెప్పటం మొదలుపెట్టింది అత్తగారు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన కృష్ణమూర్తి విజ్జీ అంటూ కేక పెడితే ఓసారి వెళ్ళి వచ్చి తిరిగి చపాతీలు చేయటంలో పడిపోయింది. మరో పది నిమిషాలు ఆగి మళ్ళీ పిలిచాడు కృష్ణమూర్తి విజయను. వాడు పిలుస్తుంటే వెళ్ళవేమిటే, ఆ పని నేను చేసుకుంటాను వెళ్ళు అంది అత్తగారు. విజయ కదలలేదు. అప్పుడే ఒక చిలిపి ఊహ కూడా కలిగింది. అదేదో ఇంగ్లీష్ సినిమా ఇవాళతో వెళ్ళిపోతోంది, వెళ్దామని అమ్మని అడుగు అంటున్నారు అత్తయ్య. పది రోజుల క్రితమే కదా సినిమా చూశాము, వద్దంటున్నాను నేను అంది విజయ ఎంతో సహజంగా.
ఆ మాట వింటూనే ఒక్క క్షణం ఆలోచించింది. వెంటనే కృష్ణ అంటూ గట్టిగా కేక వేసి పిలిచింది. విజయ పై ప్రాణాలు పైనే పోయాయి. తాను అబద్ధం ఆడినట్లు తెలిసిపోతుంది. భర్త హీనంగా, అత్తగారు చులకనగా చూస్తారు. భగవాన్, ఏం చేయాలి? లోపల కుంగిపోయింది. పిలిచావా అమ్మా? కృష్ణమూర్తి గుమ్మంలోకి వచ్చి అడిగాడు. అవునురా, పిలిచాను. ఊ, కొత్త కొత్తవి నేర్చుకుంటున్నావన్నమాట. విజయను మొదటి ఆట సినిమా చూపించి తీసుకురా. ఇంకా ఎందుకు నుంచుంటావు? అవతల సినిమా మొదలవుతుందేమో, తొందరగా బయలుదేరు. అత్తగారు ఆజ్ఞిచ్చినట్లే అయింది. విజయ బిత్తరపోయింది అనుకోని ఈ పరిణామానికి. అమ్మా, అయోమయంగా అన్నాడు కృష్ణమూర్తి. ఒరేయ్, నన్నేమీ ప్రశ్నించకు. వెళ్ళమన్నాను, వెళ్ళు. నీకు మళ్ళీ చెప్పాలా విజయ? పెద్దవాళ్ల మాట అంటే లక్ష్యం లేదా ఏమి? ఊ, వెళ్ళు అంది గదమాయింపుగా. పిల్లిలా ఇరువురు అవతలికి జారుకున్నారు. అమ్మను ఎలా పంపించావు విజ్జి? కృష్ణమూర్తి అడిగిన దానికి ఎలా జవాబు ఇవ్వాలో తెలియలేదు విజయకు. తర్వాత చెబుతాను. నా మీద నిజంగా ప్రేమ ఉంటే అడగవద్దు అంది. కృష్ణమూర్తి ఏమి అనుకున్నాడో తిరిగి ఏమీ ప్రశ్నించలేదు. విజయ సినిమా కోరిక తీరింది. ఓ రోజు విమల, విజయ, అత్తగారికి ఏదైనా అడగాలంటే నాకు భయం. మా మేనత్తగారి అబ్బాయి ఈ ఊరు వచ్చాడు. ఓ రోజు భోజనానికి పిలవాలని ఉంది. కానీ ఏం లాభం అంది దిగులుగా. ఆ విషయం నాకు వదిలేయక్క అంది ధీమాగా విజయ. విమల మేనత్త కొడుకు ఓ రోజు వాళ్ళింటికి వచ్చాడు. అది సాయంత్రం ఐదు గంటల వేళ. ఆ సమయంలో ఇంట్లో అందరూ టిఫిన్ తినేవేళ. ఉప్మా ప్లేట్లలో సర్దుతూ అత్తగారితో అంది విజయ. టిఫిన్ టైంకి వచ్చారు. టిఫిన్ పెట్టి పంపిస్తే సరి. ఏమంటారు అత్తయ్య? ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆ అబ్బాయిని భోజనానికి పిలవాలని. టిఫిన్ తిన్నావు పో అంటే బాగుంటుందా అంది అత్తగారు. మగవాళ్ళు భోజనాలు చేస్తున్న టైంలో విమల విజయతో అంది. విజయ, అత్తగారి మీద ఏ మాత్ర ప్రయోగించావో కానీ నా కోరిక తీర్చావు. భలే గట్టిదానివి. విజయ చిరునవ్వు జవాబుగా చిందించింది. కొన్ని రోజుల్లోనే విజయ అత్తగారి చేత మంచి వినయ విధేయతలు కలది అని పెంచుకుంది. కానీ లోలోపల తాను అంత మంచి అత్తగారిని మోసపుచ్చుతున్నానని బాధపడేది. ఓ రోజు దూరపు చుట్టం ఒక ఆమెతో అత్తగారు మాట్లాడుతూ కూర్చుంది. అటుగా వచ్చిన విజయ చెవులో తన పేరు వినపడి గోడ పక్క ఒదిగి నించుంది. మీ చిన్న కోడలు ఉత్త గర్విష్టిలాగుంది, పలకరిస్తే సరిగ్గా పలకనేలేదు. ఇన్నేళ్ళు వచ్చి చెవులకా రింగులేమిటి నా ముఖం? నువ్వైనా చెప్పకూడదటే? నీ అంతట నువ్వు చెబితే మటుకు వింటుందా? ఆ వచ్చినావిడ ఇలాగే ఇష్టం వచ్చినట్లు వాగుతున్నది. అత్తగారు ఏం జవాబిస్తుందో చూద్దామని విజయ అలాగే గోడకు అతుక్కుపోయి నుంచుంది. ఊ ఆ తప్ప అత్తగారి నోట్లో నుంచి ఒక్క పలుకు ఊడిపడి రావటం లేదు.
కోడలు నీ మాట వినకపోతే కిష్టప్ప చేత నాలుగు చివాట్లు వేయించరాదటే. అయ్యో రామ, నీకే అంత తెలివి ఉంటే నీ కోడలి ఆటలు ఎందుకు సాగుతాయి? దేనికైనా పెట్టి పుట్టాలి. పెద్దదాన్ని చెబుతున్నాను, డబ్బు దస్కం కాస్త జాగ్రత్త చేసుకో, ఎందుకైనా మంచిది. ఆడదాని వంటి మీద బంగారం ఉండటం ఎంతో రక్షణ. ఏదైనా నగలు చేయించుకో. ఆనక ఏమనుకుని లాభం లేదు. వచ్చినావిడ సలహా ఇస్తూ కూపీ తీస్తున్నది సంసారం గురించి. నేను అదే అనుకుంటున్నాను అన్న అత్తగారి మాట విని విజయ నిర్ఘాంతపోయింది. అప్పటికప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి నాలుగు దులిపేద్దామనుకుంది. ఇలాంటి కుచ్చితపు బుద్ధుల వాళ్ళతో మాట్లాడేదానికన్నా కీలరేగి వాత పెట్టడం మంచిదని నోరు మూసుకుంది సమయం కోసం చూస్తూ. ఆ మర్నాడు అత్తగారు నగలవద్దుడికి కబురు చేయించడం చూసి, పాపం కొడుకుల సంపాదనతో వచ్చిన ఆవిడ నీతికథతో అత్తగారు ఎంత జాగ్రత్త పడుతున్నది. సమయం రావాలి, చెప్పకపోను. ఇంకా నయం, ఇప్పటిదాకా మోసపోయాను. అత్తగారు ఉత్త భోలా మనిషి, కష్టసుఖాలు తెలిసినది అనుకున్నాను. అంతా నటన అనుకుంది విజయ. ఆ సాయంత్రం ఆ ఊరిలోనే ఉన్న చిన్ననాటి స్నేహితురాలు సరళ వచ్చింది విజయను చూడటానికి. మా అత్తగారు ఊరికి వెళ్ళారు కాబట్టి నిన్ను చూడటానికి వచ్చాను. ఆవిడ ఊళ్ళో ఉంటే గుమ్మం కదలనీయదు. మా వారు కూడా ఆవిడతో వెళ్ళారు. ఎన్నాళ్ళ నుంచో నిన్ను చూద్దామన్న నా కోరిక భగవంతుడు ఈనాటికి తీర్చాడు అంది సరళ. అదేమిటే సరళ, ఒక స్నేహితురాలిని చూడటానికి ఇంత ఏతన పడాలా? ఆశ్చర్యంగా అంది విజయ. సరళ ఓ నిట్టూర్పు విడిచి, లోకంలో అందరూ మీ అత్తగారంత మంచి, మీ వారంత ప్రేమగాను, నీ అంత అదృష్టంతోనూ పెట్టి పుట్టవద్దు. మా ఇంట్లో తలనొప్పి వస్తే పది పైసల మాత్రకు పావు గ్లాసు కాఫీకి గతిలేదు. కాపురానికి వచ్చిన మొదట్లో అత్తగారి సంగతి తెలియక ఏదో చిన్న మాట అన్నాను. అది ఆవిడకు తప్పుగా తోచి ఆయనకు చాడీలు చెప్పి నన్ను కొట్టించింది. ఆ రాత్రి ఆయనతో మొరపెట్టుకున్న ఫలితం మర్నాడు ఆయన మా అత్తగారితో, అమ్మా సరళ నిన్ను నానా మాటలు అన్నదే అని చెప్పారు. ఆవిడ తిట్లు అప్పటి నుంచి ప్రతి చిన్న విషయానికి నోరు మూసుకొని ఉండటం నేర్చుకున్నాను. అయినా మధ్య మధ్య చివాట్లు తప్పటం లేదు. మనసు మార్చుకోలేక నిన్ను చూడటానికి దొంగచాటుగా రావాల్సి వచ్చింది చెప్పింది సరళ. విజయ తల గిర్రున తిరిగింది సరళ చెప్పింది విని. ఆ తరువాత ఇద్దరూ ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. విజయ అత్తగారు మధ్యలో విజయను పిలిచి సరళకు కాఫీ టిఫిన్ పెట్టించింది. సరళ వెళ్ళేటప్పుడు విజయ సరళకు బొట్టు పెట్టి తాంబూలము పళ్ళు ఇచ్చింది.
విజయ, నా ఉద్దేశం మీ అత్తగారి గురించి అపార్థం చేసుకుంటున్నావు అని. లోకంలో ఎందరో కోడళ్ళు ఎన్ని రకాలుగానో బాధపడుతున్నారు. ప్రతి చిన్న విషయం సీరియస్గా తీసుకొని సుఖానికి దూరం కాకు అని సరళ వెళ్ళిపోయింది. ముసలావిడ అత్తగారి సంభాషణ విన్న దగ్గర నుంచి విజయ అత్తగారితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నది. సరళ వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ అలా కూర్చుండిపోయింది. ఇంటి ఖర్చులు చూడబోతే ఐదు వందలు దాటడం లేదు. మిగిలిన డబ్బు అత్తగారు ఏం చేస్తున్నట్లు? అన్నీ లెక్క ప్రకారం చేయాలి. అలా అని దేనికి లోపం లేదు. పండక్కు చీరలు, సాయంత్రం పూల ఖాతా, నెలకు రెండు సినిమాలు, వారానికి ఓ తీపి పిండి వంట. ప్రతి పని యాంత్రికంగా జరిగిపోవాల్సిందే. తోడికోడళ్ళిద్దరూ పెరట్లో కూరల పొదలకు నీళ్లు అవి పోయడం క్రమం తప్పకుండా చేయాల్సిందే. అంతవరకే. ఒక రూపాయి కావాలంటే లెక్క చెప్పాల్సిందే. అత్తగారి మనస్తత్వం ఏమిటి? అసలు ఆ ముసలావిడితో ఆ సాడీ మాటలేమిటి? నగలు చేయించుకోవాలని ఆ బుద్ధి ఏమిటి? విజయ దీర్ఘాలోచనకు చటుక్కున బ్రేక్ పడింది అత్తగారి పిలుపుతో. విజయ లేచి అత్తగారి దగ్గరకు వెళ్ళింది. నగల క్యాటలాగ్ పెట్టుకొని బత్తడు రెడీగా ఉన్నాడు. విమల కూడా అక్కడే ఉంది. విజయ, విమల, మీకు ఏ రకం గాజులు జత కావాలో చూసి చెప్పండి అంది. ఈ రకం గాజులు, ఇలాంటి నెక్లెస్సు నాకు ఇష్టం వెంటనే అంది విమల. ఇప్పుడు దేనికి? అయోమయంగా అంది విజయ. తొందరగా చెప్పు, తర్వాత మాట్లాడుకోవచ్చు అనంగానే యాంత్రికంగా తనకు తోచిన మోడల్ చెప్పింది విజయ. ఏమయ్యా బత్తడు, చూశావుగా మా కోడళ్ళ సెలక్షన్లు. ఆ నగలు ధరిస్తే మరింత అందం రావాలి కోడళ్లకు అంది అత్తగారు. ఆ రోజంతా పరధ్యానంతో గడిపింది విజయ. అత్తగారి గురించి తన ఆలోచన తప్పు అయింది. పిచ్చి పిల్లల్లారా, ఆకుల చాటు పిందెల్లాంటి వారు మీరు, మీకేం తెలుసు అన్న మాట పదే పదే గుర్తుకు వస్తున్నది. మనసులో ఏ విషయమూ ఎంతకూ దాచుకోలేని విజయ అత్తగారి దగ్గరకు వెళ్ళింది. మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకోక ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. నిన్న ఆ ముసలమ్మతో మీరు అన్నమాట విన్నాను. ఆవిడ అనే మాటలకు మీరెందుకు అడ్డం తగలలేదు అంది విజయ. ఆ ముసల్ది ఏదో దూరపు చుట్టరికం. గుణము, నోరు, కన్ను, దృష్టి ఏదీ మంచిది కాదు. పచ్చగా ఉంటే ఓర్చలేక ఆ కాపురాన్ని కూల్చిందాకా నిద్రపోదు. ఆవిడ చూపు దేనిమీదన్నా పడిందా అది భగ్గున మండిపోవాల్సిందే. అందుకే నోరు మూసుకొని చల్లగా పంపించాను అంది అత్తగారు. అత్తగారి మాటలు వినంగానే విజయ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను చాటుగా విన్న మాటలు చెప్పేసింది. అర్థం చేసుకోకుండా అడిగినందుకు పశ్చాత్తాపం ప్రకటించింది.
అది నీ తప్పు కాదు విజయ. ఒక్కోసారి మన చెవులు కళ్ళు మనల్ని మోసగించుతాయి. ఓర్పుగా ఉన్నప్పుడు, అనుభవాలతో తల పండినప్పుడు మాత్రమే అన్నీ తెలుస్తాయి. నా మటుకు నాకు ఈనాటికి ఎన్నో తెలిసాయి. చిన్నప్పుడే కాపురానికి వచ్చి అత్తగారి చేతిలో నానా బాధలు పడ్డాను. ఆయన చూడబోతే నోరులేని దేవుడు. అనుభవించే రోజుల్లో మంచి వయసులో ఉన్నప్పుడు జీవితంలో ఏదీ అనుభవించలేదు, బాధలు తప్ప. పుట్టెడు అప్పులు చేసిపోయారు అత్తగారు. అప్పులు ఎలా తీర్చుదామా, అబ్బాయిలిద్దరినీ చదివించి ఎలా పెద్ద చేశానో దేవుడికి ఎరుక. రత్నాల్లాంటి బిడ్డలను, ముత్యాల్లాంటి కోడళ్లను ఇచ్చి భగవంతుడు ఈనాటికి నా కోరిక తీర్చాడు. ఈ విషయంలో ఒక్కోసారి మీ కోరికలకు నేను అడ్డం తగలచ్చు, కానీ నాకు మీకన్నా ఎవరున్నారు? అధిక ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ రోజుల్లో నలుగురు పిల్లల తల్లులైన తరువాత దుబారా సంసారమైతే మీకు మిగిలేదేమిటి? అందుకే సంసారం ఒక త్రాటి మీద నడుస్తూ పొదుపుగా ఉండి పదివేలు దాచాను. దానిలో మీ నగలకు ఐదు వేలు తీశాను. మామూలు ప్రకారం ఆవిడ ధోరణిలో కామా పులుస్టాపులు లేకుండా చెప్పుకుపోయింది అత్తగారు. జీవితంలో మీ మాటకు ఎవరము జవాబు దాటమత్తయ్యా. ఈ సంసారానికి మూల విరాట్టు మీరు అంది విజయ సంతోషము పశ్చాత్తాపము కలగలుపుగా. ఉత్త పిచ్చి పిల్లవు అంటూ ప్రేమతో దగ్గరకు తీసుకుంది అత్తగారు విజయను. కథ ఇంతటితో ముగిసిందండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.